Bhupathiraju Srinivasa Varma నిన్నటి నుంచి ఈయన పేరే తెలుగు మీడియాలో మారి మోగిపోతోంది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే కాదు, సోషల్ మీడియాలో కూడా ఈయన గురించే తెగ చర్చించుకుంటున్నారు. narasapuram MP సీటును రఘురామకృష్ణరాజుకు కాదని మరీ ఈ భూపతిరాజు శ్రీనివాస వర్మకు బీజేపీ కేటాయించడంతో అంతా షాక్ అయ్యారు. టీడీపీ, జనసేన కార్యకర్తలు, నేతలు అయితే ఉలిక్కిపడ్డారు. తెలుగునాట ప్రతిరోజు రచ్చబండ పేరుతో యమ పాపులర్ అయిన రఘురామకృష్ణరాజును కాదని మరీ ఎందుకు ఈ భూపతిరాజు శ్రీనివాస వర్మతో బీజేపీ ప్రయోగం చేస్తుందంటూ వాపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ భూపతిరాజు ఎవరో కూడా మెజార్టీ మంది జనాలకు తెలియదు. అలాంటి వ్యక్తికి బీజేపీ ఏరికోరి మరీ ఎందుకు టికెట్ ఇస్తోందంటూ ఆరా తీస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అసలు ఎవరి Bhupathiraju Srinivasa Varma, ఆయనకే ఎందుకు బీజేపీ టికెట్ ఇచ్చింది? అవతల రఘురామకృష్ణరాజు టికెట్ కోసం కాసుక్కుని కూర్చున్నారన్న సంగతి తెలుసు కూడా ఎందుకు ఆయన్ను కాదని మరి ఈ భూపతిరాజు శ్రీనివాస వర్మకు టికెట్ కేటాయించింది? అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి? narasapuram పార్లమెంటు సీటు ఈయనకు దక్కడం వెనుక తెర వెనుక జరిగిన రాజకీయ పరిణామాలు ఏమిటి అన్న వివరాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ భూపతిరాజు శ్రీనివాస వర్మ గురించి చెప్పుకునే ముందు ముందుగా అసలు రఘురామకృష్ణరాజును బీజేపీ ఎందుకు పట్టించుకోలేదు అన్నది ఒక్కసారి లుక్కేద్దాం. వాస్తవానికి రఘురామకృష్ణరాజు అహానికి పోయారు. నన్ను కాకుండా ఇంకెవరికి టికెట్ ఇస్తారులే అని టికెట్ కోసం అసలు లాబీయింగ్ కూడా చేయలేదు. అంతేకాదు, వైసీపీతో చాలా ఏళ్ల నుంచి దూరం పాటిస్తూ జగన్ను ప్రతి అంశంలోనూ తూర్పారబడుతున్న రఘురామకృష్ణరాజు ఇటు టీడీపీలో కానీ అటు జనసేనలో కానీ చేరకుండా బ్లండర్ మిస్టేక్ చేశారు. నా లెవెల్ ప్రాంతీయ పార్టీల లెవెల్ కాదు అనేది రఘురామకృష్ణరాజులో ఉండే భావన. ఆయన కంటికి ప్రాంతీయ పార్టీలైన టీడీపీ, జనసేనలు ఆనలేదు. జాతీయ పార్టీ అయిన బీజేపీయే నన్ను పిలిచి మరీ టికెట్ ఇస్తుందని ఒకంత గర్వంతో కూడిన నమ్మకంతో ఉన్నారు. కానీ ఆ అభిప్రాయాన్ని బీజేపీ పటాపంచలు చేసేసింది. అసలు పార్టీలోనే చేరిన వ్యక్తికి మనం మాత్రం ఎందుకు టికెట్ ఇవ్వాలన్నది బీజేపీ అభిమతం కావచ్చు, లేక రఘురామకృష్ణరాజు ఆరోపిస్తున్నట్టుగా జగన్ వ్యూహాత్మక ప్రయత్నాలు కూడా కావచ్చు. బీజేపీలో ఉన్న తన వర్గం వారితో రఘురామకృష్ణరాజుకు అసలు టికెట్ ఇవ్వకూడదంటూ జగన్ లాబీయింగ్ చేసి ఉండవచ్చు. అలా చేయరు అని అనుకోవడానికి కూడా వెళ్ళలేదు. ఎందుకంటే chandrababu, పవన్ కళ్యాణ్ల కంటే ఎక్కువగా రఘురామకృష్ణరాజే జగన్పై తీవ్ర విమర్శలు చేస్తూ వచ్చారు. ప్రతిరోజు రచ్చబండను పెట్టి బద్నాం చేసే ప్రయత్నాలు చేశారు. సో రఘురామకృష్ణరాజు మీద జగన్కు ఆగ్రహం ఉండదు అని అనుకోవడానికి వీల్లేదు. ఆయనకు టికెట్ దక్కకుండా చేయడంలో జగన్ పాత్ర ఉందా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే జగన్ ప్లస్ ఆయన వర్గ నేతలు ప్లస్ ఆ పార్టీ కార్యకర్తలు ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఫుల్ ఖుషీగా ఉన్నారు. వీడికి బాగా అయిందిలే, ఇంతే కావాలిలే అంటూ కామెంట్లు పెడుతున్నారు. నెట్టింట తెగ ట్రోల్ చేస్తున్నారు కూడా. సరే సరే రఘురామకృష్ణరాజు పరిస్థితి ఇప్పుడు ఏంటి అనేది పక్కన పెడితే అసలు narasapuram MP సీటు అనేది భూపతిరాజు శ్రీనివాస వర్మకు దక్కటం వెనక ఏం జరిగింది అనేది ఇప్పుడు చూద్దాం. వాస్తవానికి narasapuram పార్లమెంటు సీటు నుంచి మొదటగా శ్యామలాదేవి గారిని బరిలోకి దించాలని ప్రయత్నాలు జరిగాయి. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా ఆమె పేరును బీజేపీ అధిష్టానానికి సిఫారసు కూడా చేశారు. ఎవరి శ్యామలాదేవి అని అంటారా? మన కృష్ణరాజు గారు ఉన్నారు కదా, ఆయన భార్యే ఈ శ్యామలాదేవి గారు. ఆమెకు కనుక narasapuram MP సీటును కేటాయిస్తే ప్రభాస్ కూడా ప్రచారానికి వస్తారని, తద్వారా బీజేపీకి సినీ ఇమేజ్ కూడా కలిసి వస్తుందని ఆ దిశగా ప్రయత్నాలు చేశారు.
అమిత్ షా, మోదీలు కూడా ఈ ప్రతిపాదన పట్ల సుముఖత వ్యక్తం చేశారు కూడా. ఒకప్పుడు కృష్ణరాజు గారు narasapuram ఎంపీగా గెలిచిన మాట వాస్తవమే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఆయన narasapuram నుంచి పోటీ చేశారు. ఏకంగా ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి కనుమూరి బాపిరాజుపై కృష్ణరాజు గారు గెలిచారు. అయితే ఆ తర్వాత ఎన్నికల్లో మాత్రం కృష్ణరాజు గారు ఓటమి పాలయ్యారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా narasapuram నుంచి చేగొండి హరిరామ జోగయ్య పోటీ చేశారు. అదేవిధంగా bjp నుంచి కృష్ణరాజు గారు పోటీ చేశారు. అయితే అరవై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు ఓట్ల మెజార్టీతో చేగొండి హరిరామ జోగయ్య గారు కృష్ణరాజు గారిపై గెలిచారు. ఆ తర్వాత కృష్ణరాజు గారు రాజకీయాలకు దూరంగానే ఉండిపోయారు. అడపాదడపా bjp నేతలను కలుస్తూ ఉంటారు కానీ రాజకీయాల్లో మాత్రం యాక్టివ్గా లేరు. సో కృష్ణరాజు గారికి narasapuram పాలిటిక్స్తో సంబంధాలు ఉన్నాయి కాబట్టే pan India star Prabhas image కూడా కలిసి వస్తుంది కాబట్టి ఈ సీటును శ్యామలాదేవి గారికి ఇస్తే ఖచ్చితంగా నూటికి నూరు శాతం విజయం సాధిస్తాము అన్నది ఏపీ bjp అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆలోచన. కానీ శ్యామలాదేవి గారు మాత్రం ఒప్పుకోలేదు. నాకు రాజకీయాల్లోకి రావాలన్న ఆసక్తి లేదు, అసలు రాజకీయాలే నాకు తెలియదు, ప్రశాంతంగా ఇంటి పట్టున ఉండి కుటుంబాన్ని చూసుకుంటూ ఉన్నాను, నన్ను రాజకీయాల్లోకి లాగకండి అని శ్యామలాదేవి గారు పదే పదే గట్టిగా చెప్పడంతో ఇక ఆమెను ఇబ్బంది పెట్టడం ఎందుకన్న ఉద్దేశంతో మరో ప్రత్యామ్నాయం వైపు bjp అడుగులు వేసింది. అయితే శ్యామలాదేవి గారు కాకపోతే రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇద్దామని కూడా ఓ తరుణంలో పురంధేశ్వరి ప్రతిపాదిస్తే సోము వీర్రాజు అస్సలు ఒప్పుకోలేదని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. రఘురామకృష్ణరాజు ఈ నియోజకవర్గంలో నాలుగేళ్లుగా అస్సలు లేరు. ఢిల్లీలోనే ఉండి రచ్చబండలు పెడుతూ కాలం గడిపారు తప్పితే అసలు నియోజకవర్గం ముఖాన్ని చూసిన పాపాన పోలేదు. ఆయనపై నియోజకవర్గంలో తీవ్ర వ్యతిరేకత ఉంది. పైగా టీడీపీ కోసం ఇన్నాళ్లుగా పనిచేసిన వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వడం బదులు మన పార్టీ కోసం ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న సాధారణ కార్యకర్తలకు టికెట్ ఇవ్వడం బెటర్ అంటూ సోము వీర్రాజు గట్టిగా వాదించారు. కేంద్ర నాయకత్వం కూడా సోము వీర్రాజు మాటలనే సపోర్ట్ చేసింది. దీంతో అందరి దృష్టి Bhupathiraju Srinivasa Varma వైపు మళ్ళింది. అసలు ఎవరి Bhupathiraju Srinivasa Varma అని ఒక్కసారి ఆయన బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే నిజంగానే అతనికి హ్యాట్సాప్ చెప్పాలనిపిస్తుంది. అధికారంలో లేదు కదా అని పార్టీలో మారిన వ్యక్తి కాదు. అసలు రాజకీయాలకు వచ్చేటప్పటి నుంచి ఇప్పటి వరకు బీజేపీని నమ్ముకున్న వ్యక్తి ఆయన. రాష్ట్రంలో bjp అధికారంలోకి అసలు రాదు, రాబోదు అని ఆయనకు తెలిసి కూడా అటు వైసీపీలోకి కానీ ఇటు టీడీపీలోకి కానీ లేదా జనసేనలోకి కానీ జంప్ అయ్యే ఛాన్సులు ఉన్నా కూడా ఆయన ఆ ఆలోచన చేయలేదు. ఎన్నో ఏళ్లుగా bjp జెండానే పట్టుకుని తిరుగుతున్నారు. సాధారణ కార్యకర్త స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగారు. ఇప్పుడు ఏకంగా narasapuram mp సీటును దక్కించుకున్నారు కూడా. భూపతిరాజు శ్రీనివాస వర్మది భీమవరం. తండ్రి పేరు భూపతిరాజు సూర్యనారాయణరాజు, తల్లి పేరు సీత. పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరం ఆగస్టు నాలుగో తారీఖున ఆయన జన్మించారు. పీజీ వరకు చదువుకున్న భూపతిరాజు శ్రీనివాసవర్మకు ఇరవై ఐదేళ్ల వయసులోనే పెళ్లి చేశారు. భార్య పేరు వెంకటేశ్వరి దేవి. ఈ భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యాన్ని కొనసాగిస్తున్నారు. కానీ ఒకే ఒక్క లోటు మాత్రం ఉంది. ఆ భార్యాభర్తలకు పిల్లలు లేరు. పిల్లల కోసం వెళ్ళని ఆసుపత్రి లేదు, తిరగని గుడి కూడా లేదు. కానీ సంతాన భాగ్యం మాత్రం ఈ జంటకు కలగలేదు. పిల్లలు లేరన్న దిగులును మర్చిపోవడానిక అన్నట్టుగా ఎక్కువగా రాజకీయాల్లోనే భూపతిరాజు శ్రీనివాసవర్మ గడుపుతూ ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలోనే బీజేపీలో చేరారు. ఆనాటి నుంచి నేటి వరకు అంటే దగ్గర దగ్గరగా ముప్పై నాలుగేళ్ల నుంచి ఆయన బీజేపీలోనే కొనసాగుతూ ఉన్నారు. ఒక్కసారి కూడా పార్టీని మార్చలేదు. మున్సిపల్ కౌన్సిలర్గా కూడా గతంలో పనిచేశారు.
డిఎన్ఆర్ విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శిగా, కరస్పాండెంట్గా వ్యవహరించారు. అలాగే భూపతిరాజు పాపిరాజు ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్గా కూడా ఆయన వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై దశకంలోనే ఆయన వామపక్ష విద్యార్థి. అఖిల భారత విద్యార్థి సమాఖ్య అంటే ఏఐఎస్ఎఫ్లో చాలా కాలం పాటు పనిచేశారు. విద్యార్థుల సమస్యలు, ఫీజు విధానాలు, విద్యా సంస్థల్లో సౌకర్యాలు, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై వామపక్ష విద్యార్థిగా పోరాడారు. తర్వాత బీజేపీలో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఆయనకు bjp ప్రమోషన్ ఇచ్చింది. భీమవరం పట్టణ bjp అధ్యక్షుడిగా, పశ్చిమ గోదావరి జిల్లా bjp అధ్యక్షుడిగా ఆయన నియమించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఏడవ సంవత్సరం వరకు ఆయన పశ్చిమ గోదావరి జిల్లా bjp అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన్ను జిల్లా కార్యదర్శిగా, narasapuram పార్లమెంటు కన్వీనర్గా bjp నియమించింది. ఆ తర్వాత రోజుల్లో జాతీయ కౌన్సిల్ సభ్యులుగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా కూడా వ్యవహరించారు. రెండు వేల పది పద్దెనిమిది మధ్య మరోసారి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా, జిల్లా ఇన్ఛార్జిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ వ్యవహరించారు. అంతేకాదు, రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి Bhupathiraju Srinivasa Varma bjp రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఓ సాధారణ కార్యకర్త స్థాయి నుంచి ఎదిగి జిల్లా స్థాయి నేతగా, ఆ తర్వాత రాష్ట్ర స్థాయి నేతగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఎదిగారు. ఆయన రాజకీయ జీవితంలో ఒకే ఒక్కసారి మాత్రం ఇదే narasapuram mp సీటు నుంచి పోటీ చేశారు. అది కూడా పద్నాలుగేళ్ల క్రితం. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో bjp నుంచి ఆయన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఇదే narasapuram సీటు నుంచి ఆనాడు కాంగ్రెస్ అభ్యర్థిగా కనుమూరి బాపిరాజు పోటీ చేయగా, టీడీపీ అభ్యర్థిగా తోట సీతారామలక్ష్మి బరిలో నిలిచారు. ఇక పీఆర్పీ అభ్యర్థిగా గుబ్బల తమ్మయ్య బరిలో నిలవగా, లోక్సత్తా నుంచి శంకు మనోరమ పోటీ చేశారు. bjp నుంచి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పోటీ చేశారు. సో ఇంతమంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు కాబట్టి, టీడీపీతో కూడా పొత్తు లేదు కాబట్టి ఆ ఎన్నికల్లో bjp అభ్యర్థి అయిన భూపతిరాజుకు కేవలం పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఓట్లు మాత్రమే వచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థి కనుమూరి బాపిరాజుకు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రెండు ఓట్లు సాధించారు, విన్నర్గా నిలిచారు. రెండో స్థానంలో ఉన్న టీడీపీ అభ్యర్థి తోట సీతారామలక్ష్మికి రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు ఓట్లు వచ్చాయి. మూడో స్థానంలో ఉన్న ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థికి రెండు లక్షల అరవై ఏడు వేల యాభై ఎనిమిది ఓట్లు రాగా, నాలుగో స్థానంలో ఉన్న లోక్సత్తా పార్టీ అభ్యర్థికి పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఓట్లు వచ్చాయి. అలాగే పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఓట్లతో ఐదో స్థానంలో ఈ భూపతిరాజు శ్రీనివాస వర్మ నిలిచారు. ఆయన ఈ సీటు నుంచి పోటీ చేయడం అదే మొదటిసారి, అదే చివరిసారి కూడా. మళ్ళీ ఇన్నాళ్లకు అదే సీటులోంచి పోటీ చేసే ఛాన్సు భూపతిరాజు శ్రీనివాస వర్మకు దక్కింది. కాకపోతే ఆనాడు ఒకటికి ఐదు పార్టీలు బరిలో ఉంటే ఇప్పుడు మాత్రం రెండే రెండు పార్టీలు బరిలో నిలుస్తున్నాయి. అధికార వైసీపీ నుంచి గూడూరి ఉమాబాల బరిలో నిలిస్తే కూటమి అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస వర్మ పోటీ చేస్తున్నారు. ఒకవేళ రఘురామకృష్ణరాజు ఇక్కడ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగకపోతే ఈ భూపతిరాజు శ్రీనివాస వర్మే ఈ ఎన్నికల్లో గెలిచే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఒకవేళ రఘురామకృష్ణరాజు పోటీలో ఉంటే మాత్రం భూపతిరాజు రఘురామకృష్ణరాజు మధ్య ఓట్లు చీలిపోయి వైసీపీ అభ్యర్థికి లాభించవచ్చు, లేదా రఘురామకృష్ణరాజు గారే గెలిచే ఛాన్సులు కూడా లేకపోలేదు. సో రఘురామకృష్ణరాజు తీసుకోబోయే నిర్ణయంపైనే ఈ ప్రస్తుతం భూపతిరాజు శ్రీనివాస వర్మ భవితవ్యం ఆధారపడి ఉందన్నమాట. చూడాలి మరి, ఎన్నో ఏళ్లుగా బీజేపీని నమ్ముకుని రాజకీయాలు చేస్తున్న ఈ భూపతిరాజు శ్రీనివాస వర్మ ఈసారి అయినా గెలుస్తారా లేదా అన్నది. ఇదండి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి బ్యాక్గ్రౌండ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.